Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో 150 గజాల్లో individual house సేల్కి వచ్చిందండి. సో చాలామంది ఏంటంటే విజయనగరానికి ఒక 4 KM డిస్టెన్స్లో individual house అడుగుతున్నారు చాలామంది. నార్త్ ఫేసింగ్ house ఇది, న్యూ కన్స్ట్రక్షన్. కంప్లీట్గా మీకు చూపిస్తాను. ఎంట్రన్స్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. మెయిన్ డోర్ అనేది ఇది ఎంట్రన్స్ నార్త్ ఫేసింగ్. మెట్లు కూడా స్టీల్ రైలింగ్ యూజ్ చేశారు, బాగానే ఉంది. పెయింటింగ్ వర్క్ ఉందండి ఇంకా. లివింగ్, వెంటిలేషన్ కోసం ఇది రెండు డోర్స్ ఇచ్చారండి, నార్త్ ఇంక ఈస్ట్. ఎంట్రన్స్ వచ్చేసి పొడవింటి వెడల్పు 22.5 ఇంటూ 60లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఓవరాల్గా 150 గజాలండి. కిచెన్ కూడా పెద్దది ఇచ్చారు. పెయింటింగ్ అవ్వలేదు ఇంకా. బెడ్రూమ్ కూడా పెద్దది ఇచ్చారు. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో సిటీలో కావాలని అనుకుంటే మంచి బడ్జెట్ అండి. సో దీనికి అటాచ్గా వాష్రూమ్ ఫస్ట్ బెడ్రూమ్కి, సెకండ్ బెడ్రూమ్ ఇది. దీనికి అటాచ్గా ఇదొకటి ఇచ్చారు. బయట కూడా కామన్గా ప్లాన్ బాగానే ఉంది. సో ప్రాపర్టీ అయితే మనకి విజయనగరంకి జస్ట్ కలెక్టర్ ఆఫీస్కి 4 KM distance వస్తుందండి, అయ్యన్నపేట ఊర్లోకి. ప్రైస్ అనేది 59 ల్యాక్స్ చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ప్రాపర్టీకి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తున్నానండి. కాల్ చేస్తే కంప్లీట్గా డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను sir. Thank you so much sir.